చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండల కేంద్రంలోని బీపీఎం భాష్యం వంశీ కాంప్లెక్స్ వద్ద గురువారం మధ్యాహ్నం జూనియర్ ఎన్టీఆర్ పేరున స్థాపించిన తారక్ సేవా సమితి నూతన సంవత్సర క్యాలెండర్ ని టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో ఆవిష్కరించడం జరిగింది తారక్ సేవ కమిటీ టీం సభ్యులకు ఆ యొక్క తారక్ సేవ కమిటీ అధ్యక్షుడు పీకే మూర్తి గారికి ప్రత్యేక అభినందనలు తెలుగు ఎందుకంటే ఒక పక్క తెలుగుదేశం పార్టీకి సేవ అందిస్తూ ఒక పక్క బార్డర్లో ఆయన విధులు నిర్వర్తిస్తూ ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖుల పేర్లన్నీ మా ఫోన్ నెంబర్ అందరితో మాట్లాడుతూ పార్టీ కోసం ఆయన పని పనిచేస్తుంటాడు మా దగ్గర కూడా ఉండవు కానీ నేను జిల్లా ప్రధాన కార్యదర్శి ఆయనే కానీ ఆయన దగ్గర అన్ని నెంబర్లు ఉంటాయి అటువంటి పార్టీ అటువంటిపై గోడమోడ్ల గ్రామంలో ఉన్నటువంటి యువకులు కానీ ఈ తారక సేవ టీం సభ్యులందరికీ కూడా ప్రత్యేక అభినందం తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించ ధన్యవాదాలు అదేవిధంగా మన మండల పార్టీ జపే గారి గారికి ధన్యవాదాలు అదేవిధంగా ఏ రీత ఉన్నటువంటి బ్యాంక్ అందరికీ కూడా నా ధన్యవాదాలు ముఖ్యంగా బీకే యాదవ్ అనేది కృష్ణమూర్తి యాదవ్ అనేది అందరికీ ఆయన్ని మాకు పరిచయం చేసుకోవాలి మీరు ఎందుకంటే ఆయన ఆరు గల పనిచేస్తాను పనిచేస్తూనే జిల్లాలో కాదు రాష్ట్రంలోనే ప్రతి ఒక్కరిని తెలుసు ప్రతి ఒక్క నెంబర్ ఉంది ప్రతి ఒక్కరి మన ఈ నారక్ సేన అనేటువంటిది ఏ ప్రతి జిల్లాలో మేము ఒక రోజు ఏదో ఒక పోయినాం ఇక్కడ కుప్పని పోయినాం కుప్పం పోతే ఎట్లా ఉంది మన పార్టీ గురించి ఆడతా ఉంటే డక్కి నీ పేరు చెప్పిన వాళ్ళు కుప్పంలో పోతే మారుమూల ఒక ప్రదేశంలో ఆ రోజు విద్యార్థుల ఇష్యూ వచ్చింది అప్పటికి ఈ నెంబర్ ఉంది వాళ్ళ దగ్గర వీళ్ళతో స్ట్రెచ్లు ఉన్నారు ఆడు ఉండేటువంటిది కాబట్టి ఈయన కూడా మనం ఏం చెప్తాడు అంటే ఈయన ఆడ బార్లో ఇప్పుడు ఆయన మామూలుగా లడకు అదేవిధంగా జమ్మూ కాశ్మీర్ శ్రీనగర్ ఆడ జాగాల్లోనే పనిచేశాడు ఆయన ఇప్పటికే ఆయనకి అంటే ఆడ పనిచేసే వాళ్ళు చిత్రుడు ఎక్కువ కొట్టాయి మామూలుగానే అది ఎందుకంటే ఆ దీంట్లో ఎవరు పనిచేయలేరు ఆడ పని చేస్తాను రెండు మూడు తూని అక్కడే పనిచేస్తుంది ఆయనకి అంత వెయిట్ వచ్చిందట దాంతోపాటు ఆయన ఇక్కడ ఉండేటువంటి మన పార్టీ విషయాల్లో కూడా కానీ అది బాగా చూసుకుంటున్నాడు నేను ఇంతకు ముందే కూడా ఒకసారి చెప్పాను ఆయనకి ఆయన నువ్వు ఆడికి మళ్ళీ పొడిగించుకున్నాడు ఒక ఐదేళ్ళు పొడిగించదు వదిలేదు నువ్వు రాజకీయంగా మాకు మనలో కూడా మంచి సపోర్ట్ ఉంటుంది మాకు అన్ని విధాలు కూడా మన సహకారం బాగుంటుంది అందులో మన పార్టీకి నువ్వు ఉండాలని చెప్పి కూడా చెప్పినాను ఆయన ఏదో మళ్ళీ కొన్ని దేవత ఖచ్చితంగా మన మళ్ళీ బంగారు బల వచ్చి ఈ రాజకీయంలో కూడా అంత ఆయన ఎంత ఉత్సాహంగా తీసుకోవాలో తీసుకుపోయి అదేవిధంగా అది మన ఇప్పుడు తెలియజేయలేదంటే మనం ఇప్పుడు జరగతామే ఎన్నికల్లో ఇప్పుడు జరిగే ఎన్నికల్లో కూడా దీనికి తెలిసినటువంటి వాళ్ళు ఈ టీమ్ ద్వారా ఈ సభ్యుల ద్వారా ప్రతి వాళ్ళ అన్ని సంఘాలు అన్ని జిల్లాలు అన్ని జాగాల్లో ఉన్నాయి అందరికీ కూడా తెలియపరచుకొని అందరితో కోటేట్ చేసుకుని కోటేట్ చేసుకుని అనర్థికి మనం తారక సేవా సమితి నిర్వహించిన పీకే మూర్తి యాదవ్ గారికి వేదిక అందించిన పెద్దలకి అందరికీ నమస్కారం ప్రతి సంవత్సరం ఎన్టీఆర్ ఎన్టీఆర్ క్యాలెండర్ మన పార్టీలోనే ఆవిష్కరణ జరుగుతుంది దీనికోసం చాలా సమిస్తున్న బీకే ముక్తి యాదవ్ గారి ప్రత్యేక ధన్యవాదాలు ఇదే కాకుండా మన పార్టీ అంటే కూడా ఎంత అభిమానం అంటే ఎలక్షన్ ఏప్రిల్లో జరుగుతుందని చెప్పేసి రెండు నెలలు ముందుగానే లీవ్ పెడతాయి నాకు కానీ ఇప్పుడు అయిన వల్ల మళ్ళా పోయి మళ్ళీ వస్తుందా తప్పదని చెప్పేసి అంత కమిట్మెంట్ ఉన్న పర్సను ఎన్టీ రామారావు కూడా మనకు ఒకటే చెప్పాడు జూనియర్ ఎన్టీఆర్ మా కట్టి కాలం తప్ప తెలుగుదేశం పార్టీ ఉంటాయి ఉంటాయి కానీ అవంతా మనం తీసుకోబుట్టి పెద్దలు అలాంటి వాళ్ళని చెప్పేసి కాబట్టి మనం దాన్ని అనుసరించుకుని పోతాము ఇదే విధంగా ఈ మూతి యాదవ్ కూడా చాలా ఇంకా భగవంతుడు మంచి అవకాశాలు కల్పితని కోరుకుంటూ థ్యాంక్ యూ నమస్కారం నా పేరు శాంతి గుడివాళ్ళ నేను ఒక ట్రస్ట్ ఓపెన్ చేసి పచ్చదారి ప్రేమ సేవా ట్రస్ట్ అనేసి ప్రతి నెల డయాసీ స్పెషల్గా హ్యాండికాప్ట్లు ప్రతి ఒక్కరికి మేము ప్రతి నెల హెల్పించేస్తాను అదే క్యాన్సర్ క్యాన్సర్ హాస్పిటల్ ఏముంది అక్కడ చాలా పన్నెండు మందికి నేను చాలా సీరియస్గా వాళ్ళకి సబ్సిడీ దిగుతున్నా నాకు బాలకృష్ణ గారు అయితే చాలా వాళ్ళు డైరెక్ట్ లింక్ అయినది ఆ విషయం పైన మేము వాళ్ళకు మెయిన్ హాస్పిటల్ దేనికంటే ల్యాబ్ సో ఈ కార్యక్రమానికంటే మన మూర్తిచంద్ర గారు నన్ను పిలిచి ఇక ఇట్లా ఓపెనింగ్ ఉంది అనే దానికి చాలా ధన్యవాదాలు మూర్తి కార్యక్రమం పెద్దలకి పెద్దలకంతా నమస్కారం लोकायत हूँ ना कैलं रोबा पन्द्रह ले अजय ले गेलुग जाजम ले गेलुग जाजम वो चला ले गेलुग जाजम वो चला ले हरा जाने में बनाई करता वो चला ले हरा जाने में बनाई करता वो चला ले हरा जाने में बनाई करता वो चला ले दूसरे इंडिया नाई करता वो चला ले दूसरे इंडिया नाई करता वो चला ले द� आगाशा विभाग र मलाई अर्काहरु गुड्छ त्यो त्यो बोयेको त्यो सासुमा छ त्यो 10 पछि आबसले भेटेछ बा

ಕವರ್ <laughs> ಬರೋನಾ <laughs> okay.